హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sailu Specials. ఈరోజు వీడియోలో మీకు నాన్ వెజ్ కన్నా కూడా సూపర్ టేస్ట్గా ఉండే అరటికాయ కూరను చూపించబోతున్నానండి. చాలా సింపుల్ అండి, కానీ కూర మాత్రం చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ అరటికాయ కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ 2 అరటికాయలు తీసుకున్నానండి. వీటిని తొక్కను తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకోండి. ఇలా సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల అరటికాయ ముక్కలు అనేవి నల్లగా అవ్వకుండా ఉంటాయి. సాల్ట్ ఎక్కువేమీ వేయాల్సిన అవసరం లేదండి, ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు అలాగే 2 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలను ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అరటికాయ ముక్కలు వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఎక్కువసేపు మగ్గాల్సిన అవసరం లేదండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 1.5 టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే half table spoon whole garam masala పొడి వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లో 15 to 20 minutes వరకు ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత సాల్ట్ చెక్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని కూర అనేది బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతేనండి, నాన్ వెజ్ కన్నా కూడా టేస్ట్గా ఉండే అరటికాయ కూర రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ గోదావరి పిల్ల యొక్క Sailu Specials ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం Sailu Specials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.